హాయ్ అండి, welcome to today's vlog. ఈరోజు మన వ్లాగ్లో అయితే నేను డే మొత్తం చేసుకున్న పనులన్నీ ఇంక్లూడ్ చేస్తున్నాను. నా డేస్ అన్నీ మార్నింగ్ చాలా ప్లెజెంట్గా స్టార్ట్ అవుతాయి. ఈరోజు కూడా అలాగే స్టార్ట్ అయింది. మార్నింగ్ లేచి బయటకు వచ్చేటప్పటికి దాసాన్ పూలు అయితే కాసు పూసున్నాయండి. ఇవేంటి అని అంటే హైబ్రిడ్ కాబట్టి ఎక్కువ ఎత్తు లేకపోయినా సరే చిన్న చెట్టు అయినా చాలా పూలు అయితే ఉన్నాయి. ఇటు చూస్తే మొగ్గలు కనిపిస్తూ ఉన్నాయి చూడండి. నెక్స్ట్ అయితే ఇక్కడికి రకరకాల పక్షులు వస్తాయండి. ఆ చెట్ల పక్కన ప్లేస్ ఉంది గోడ, అక్కడ వాలుతూ ఉంటాయన్నమాట. వాటి కోసం అయితే కొంచెం గోధుమలు అయితే ఇక్కడ పెడుతున్నాను. గోధుమలు, బియ్యము, నెక్స్ట్ రకరకాల ఫుడ్స్ పెడుతూ ఉంటాను అనమాట. వాటర్. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లోకి వచ్చేసి వెంటనే టీ అయితే పెట్టుకుంటా ఉన్నాను. మార్నింగ్ కొంచెం టీ తాగేసి నెక్స్ట్ వర్క్ చేసుకుందాము అని చెప్పేసి ఈ టీ పెట్టేసి ఈ కౌంటర్ టాప్ మొత్తము వాటర్ వేసి అయితే క్లీన్ చేస్తున్నాను. ఆ వాటర్ అలాగే ఉన్నాయి, అవన్నీ అయితే ఒకసారి క్లాత్ పెట్టి క్లీన్ చేద్దాం అనుకుంటూ ఉన్నాను అనమాట. మాకేంటంటే వాషింగ్ మిషన్ ఏరియాకి సారీ కిచెన్కి వాషింగ్ మిషన్ ఏరియా అనేది పక్కనే ఉంటుంది. కాబట్టి నేను కిచెన్లో వర్క్ చేసుకుంటున్నాను అని అంటే మ్యాక్సిమం మార్నింగ్ టైమ్స్ అక్కడ బట్టలు కూడా వేసేస్తాను అనమాట మిషన్కి. అప్పుడు ఏంటంటే రెండు పనులు ఒకేసారి అయిపోతాయి. తర్వాత నేను టైం చూసుకొని అయితే వాటిని ఆరబెట్టేసుకోవచ్చు అనుకుంటాను. అందుకని ఇప్పుడు కూడా వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసుకొని ఇక్కడైతే టీ పెట్టేసుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ టీ కూడా అయిపోవస్తూ ఉంది, బాయిల్ అవుతూ ఉంది. ఈ లోపు ఏంటంటే కౌంటర్ టాప్ ఒకసారి ఆ వాటర్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకుంటా ఉన్నాను. నాకు అక్కడ నీట్గా లేదు అని అంటే కౌంటర్ టాప్ నెక్స్ట్ పని చేసుకోవాలి అనిపించదు. కాబట్టి నన్ను నేను మోటివేట్ చేసుకోవడానికి ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ కూడా అలాగే చేస్తూ ఉన్నాను. ముందు క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ వాటర్ అంతా పోయి కొంచెం చూడడానికి మంచిగా ఉంది అని అంటే నెక్స్ట్ పని చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మంచిగా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇంకా చాలా పనులు చేసుకోవాలి కదా, ఈవినింగ్ వరకు కిచెన్తోనే పని ఉంటుంది. అందుట్లో స్కూల్కి వెళ్ళేటప్పుడన్నా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా మార్నింగ్ వర్క్స్ చేసేసుకొని వెళ్ళిపోతాము, ఎప్పుడో ఈవినింగ్ వచ్చేస్తాం. బట్ ఇంట్లో ఉంటే చేస్తూనే ఉండాల్సి వస్తుంది అనమాట పనులు. ఇక్కడ ఈ లోపల అయితే బట్టలు కూడా అయిపోయాయి. సౌండ్ వచ్చింది, వచ్చి చూసేటప్పటికైతే మిషన్ కూడా అయిపోయింది. ఇంకా తిరిగి చూసుకొని ఈ బట్టలను ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమం డైలీ ఇలాగే చేస్తాను. కిచెన్లో వర్క్స్ చేసుకుంటూనే బట్టలు వేసేసుకుంటా మిషన్కి. అయిపోయిన తర్వాత ఇక్కడైతే సోఫా కవర్స్ సర్దుకుంటున్నానండి. సోఫా కవర్స్ సర్దేసుకొని ఒకసారి క్లీన్ చేసేసుకుంటే హౌస్ అంటే చిమ్మేసుకుందాము నీట్గా అని అనుకుంటా ఉన్నాను. మ్యాక్సిమం మా వాళ్ళు ఏంటంటే ఇంట్లో వాళ్ళు ఎక్కడ తీసిన వస్తువులు అక్కడే పెడతారు. ఎందుకంటే స్కూల్కి వెళ్ళిపోతాను కదా, మళ్ళీ అక్కడ వర్క్ చేసి వచ్చి ఇంట్లో చేయాలంటే ఎక్కువ బర్డెన్ అయిపోతుందని వాళ్ళ వంతు సహాయం వాళ్ళు చేయడానికి మ్యాక్సిమం వాళ్ళు ఎక్కడ తీసినవి అక్కడే పెడుతూ ఉంటారనమాట వస్తువులు. సోఫాలు అయినా సరే ఎవరైనా కూర్చుని కూర్చొని లేయడంతో కొంచెం చెరిగాయి, ఏదైనా సో కవర్ అటు ఇటు జరిగింది అంటే వాళ్ళే సరి చేసేస్తారు. ఎవరు నిద్రపోయిన వాళ్ళ బెడ్షీట్స్ వాళ్ళే ఫోల్డ్ చేసుకొని వాళ్ళ బెడ్ వాళ్ళే సర్దేసుకుంటారు. నెక్స్ట్ ఉతికిన బట్టలు తెచ్చేస్తే ఎవరి వాళ్ళే ఫోల్డ్ చేసుకొని సర్దేసుకుంటారు. ఇలా ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళకి తగిన హెల్ప్ నాకు చేయడానికి చూస్తూ ఉంటారనమాట ఇంట్లో. కాబట్టి కొంచెం పని అయితే నాకు తగ్గుతుంది అనమాట. కానీ చిన్నపిల్లలు కాబట్టి ఇప్పుడిప్పుడే తెలుసుకుంటా ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడైతే కొంచెం టీ తెచ్చుకొని తాగుతూ ఉన్నాను. కప్ అయితే పెద్దది ఉంటుంది, బట్ దాంట్లో టీ మాత్రం చాలా తక్కువే ఉంటుంది.
ఇక టీ తాగేసి నెక్స్ట్ పనిలోకి వెళ్ళిపోయాను అనమాట. నేను బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ తిననండి, మ్యాక్సిమం తినను, ఎప్పుడో రేర్గా తింటానమాట. ఎక్కువ బ్రేక్ఫాస్ట్లోకి ఏదో ఒక ఫ్రూట్ తీసుకుంటాను. ఫ్రూట్ ఏం లేదు అని అంటే జస్ట్ వాటర్ తాగేస్తాను అనమాట. ఒక వన్ లీటర్ వాటర్ తాగేస్తాను. ఆ వాటర్లో ఏంటంటే కొంచెం ఏమైనా ఉంటే ఇంట్లో కటోరా కానీ అలా మిక్స్ చేసుకొని తాగుతాను. ఇక్కడ ఏంటంటే ఆఫ్టర్నూన్ లంచ్ కోసం ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. జొన్నలు రాగులు సంగటి చేయడానికి ఆఫ్టర్నూను. ఇప్పుడు పిల్లలు హాలిడేస్ కాబట్టి పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటున్నారు. నార్మల్గా అయితే నైట్ పూట చేస్తాను అనమాట, డిన్నర్లోకి చేసేదాన్ని డిన్నర్లోకి చేసేదాన్ని లేదా మార్నింగ్ జావలా కాసైనా పిల్లలకి ఇచ్చేదాన్ని. ఇప్పుడైతే ఎలాగో ఇంట్లోనే ఉన్నారు కదా పిల్లలు అని చెప్పేసి ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే వేస్తున్నాను. జొన్నలు రాగులు అయితే మేము ఎక్కువ తింటామండి, ఎందుకంటే జొన్నల్లో హై కాల్షియం ఉంటుంది, సారీ రాగుల్లో హై కాల్షియం ఉంటుంది. జొన్నల్లో వచ్చేసి మనకి కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయన్నమాట. కాబట్టి రైస్కి రైస్ తక్కువ వేసుకొని రైస్ జస్ట్ ఒక టీ కప్ మాత్రమే వేస్తాను, ఒక టీ కప్ నిండా వేస్తాను రైస్. ఈ యొక్క రాగులు అండ్ ఇక్కడ జొన్నలు రాగులు అవి నానబెట్టేసుకున్న తర్వాత ఏంటంటే ఇక్కడ వాటర్ మిలన్ తింటా ఉన్నాను అనమాట. నేను పిల్లలకి కానీ మా వారికి కానీ వాటర్ మిలన్ ఇచ్చేటప్పుడు మాత్రం కట్ చేసి ఇస్తాను. ఓన్గా నేను తినాలి అంటే మాత్రం ఇలా కట్ చేసేసుకొని స్పూన్తో.
ఇక్కడైతే నేను ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి సంగటి అయితే చేసేసానండి. జొన్నలు రాగులతో చేసిన సంగటి. నార్మల్గా అయితే ముద్దలు చేస్తాను, సంగటి ముద్దలు. ఈరోజైతే చేయలేదు, సంగటి చేసేసాను. నెక్స్ట్ దాంట్లోకి అయితే ఆకుకూర పప్పు, చిర్రాకు పప్పు అంటారు కదా, చిర్రాకు, టమాటా, పెసరపప్పు, పచ్చిమిర్చి అవి వేసి అయితే పప్పు చేశాను అనమాట. ఇక్కడ సంగటి తక్కువ పప్పు ఎక్కువ ఉంటుంది, ఎందుకనంటే కొంచెం సంగటిలోకే ఎక్కువ కర్రీ అయితే తినేస్తాము. Thank you for watching.